స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Nirvana Shatakam talk 19. ఇదే చివరిది అవ్వచ్చు, లేదా ఇంకొకటి చేస్తానేమో తెలియదు. సో ఇప్పటి వరకు అష్టావక్ర సంహితలో కానీ లేకపోతే నిర్వాణ షట్కంలో కానీ కోర్ ఒక్కటే. అదేమిటి? ఏదేది నీవు కాదో దాన్ని గుర్తించు, ఏది నీవో తెలుస్తుంది. ఏది నీవో దాన్ని ప్రకటించవలసిన అవసరం లేదు, ఏది నీవు కాదో దాన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు. Very simple. కానీ ప్రాక్టికల్ లైఫ్లో కాస్త ఎరుక ఉంటే తప్ప అర్థమయ్యే విషయం కాదు ఇది. సో ఆదిశంకర్ల వారి జీవితం మనం ఒకసారి చూస్తే 32 ఏళ్ల చిరుప్రాయం. చరిత్ర మనకేం చెప్తుంది, ఆ తర్వాత ఆయన డెత్ ఏమిటి అనే విషయం గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ రూఢిగా ఇలా మరణించాడు అని చెప్పడానికి ఆధారం ఎక్కడా లేదు. సో ఆదిశంకర్ల వారి జీవితం ఒకసారి చూస్తే ఒక బ్రాహ్మణుడిగా వేదాలు, పురాణాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు చదివి చిన్న వయసులోనే ఇంటి నుంచి బయలుదేరి ఆ తర్వాత 2000 కిలోమీటర్లు ప్రయాణం చేసి తన గురువుని చేరుకునే ముందే ఒక సంప్రజ్ఞ స్థితిని సంపాదించి ఆ తర్వాత అధ్యయనానికి సంబంధించిన డైమెన్షన్లో ఎంటర్ అయ్యి ఎన్నో విషయాల మీద తన కామెంటరీస్ ఒక 8 సంవత్సరాలు రాసి 16 ఏళ్ల ప్రాయంలో భారతదేశమంతా కాలినడకన తిరగాలని నిర్ణయించుకొని అప్పటి వరకు డివైడ్ అయినటువంటి రకరకాల సాంప్రదాయాల్ని ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి సాంప్రదాయపరమైన భేదాలన్నిటినీ మట్టున పెట్టి మానవజాతిని ఒక్కటి చేయడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. There is no doubt he was an intellectual giant. Adi Shankar లాంటి ఒక మేధో సంపత్తి కలిగిన వాడు, ఒక వాగ్ధాటి కలిగిన వాడు, ఒక స్పష్టత కలిగిన వాడు ఇప్పటికీ అరుదే. అంటే మనసులో ఏ చెత్త లేదు, తను ఏదనుకున్నాడు దాని వైపు వెళ్ళాడంతే. సో అట్లాంటి ఆదిశంకర్ల వారి చివరి ఒక సంఘటన, జీవితంలో చివరి జరిగిన ఒక సంఘటన, దాని గురించి చెప్పి ముగిస్తాను. అది ఎందుకంటే ప్రతి మనిషికి సంబంధించిన ఒక అనుభవం అది. ఇప్పుడు మనం ఎవరినన్నా చూసామనుకోండి, శరీరాన్ని చూస్తాం ఫస్ట్.
అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అందంగా ఉంది, అబ్బాయి అందంగా ఉన్నాడు, ముసలివాడు ముతక, ఇట్లా చూస్తాం. ఇంకొందరు ఏం చూస్తారు? శరీరంతో పాటు కుల మతాల్ని చూస్తారు. కొందరు కాళ్ళు మెట్టెలు చూస్తారు, పెళ్ళయిందని తెలుసుకుంటారు. కొందరు ఇంకేదో చూస్తారు, ఇంకేదో నిర్ణయానికి వస్తారు. ఇంకొందరు ఆచార వ్యవహారాలు చూస్తారు. అంటే మన చూపు ఎప్పుడు మూలం వైపు వెళ్లకుండా సూపర్ఫిషియాలిటీస్లోనే ఇరుక్కుని ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి. అదే ఒక ఆత్మజ్ఞాని మాత్రమే మూలాన్ని చూస్తాడు. అందుకే ఆత్మజ్ఞాని కులము లేదు, మతం లేదు, లేకపోతే ఏమీ లేదని. ఎందుకంటే లేదని కాదు, అతను చూస్తున్న దానికి అవేవీ లేవని. సో ఇన్ జనరల్ మనిషి సూపర్ఫిషియాలిటీస్ని చూస్తాడు. మనిషి యొక్క ప్రారంధం అది. చూపు శరీరానికి తాకి ఆగిపోతుంది అంతే. నీ అవగాహన లోపట ఎంత బలంగా ఉంటుందో ఆ అవగాహన యొక్క స్పర్శ చేత నువ్వు ఇంకొన్ని విషయాలు చూసేటువంటి ఒక దృష్టి ఏర్పడుతుంది. ఇది అందరికీ సాధ్యమే, కానీ ఆ అవకాశం మనకు మనమే ఇచ్చుకోవడం లే. ఇప్పుడు ఒక వ్యక్తిని చూసినప్పుడు ఆడ మొగ అని ఆగిపోయే వాళ్ళు కొందరు, ఒక వ్యక్తిని చూసినప్పుడు కుల మతాల దగ్గర ఆగిపోయే వాళ్ళు కొందరు, ఒక వ్యక్తిని చూసినప్పుడు ఆచార వ్యవహారాలను బట్టి ఇతను ఉచ్చ స్థితిలో ఉన్నాడు లేకపోతే నిమ్న స్థితిలో ఉన్నాడని అనుకునే వాళ్ళు కొందరు, ఆచార వ్యవహారాలను బట్టి రంగును బట్టి ఈ దేశం వాడు ఆ దేశం వాడు అని అనుకునే వాళ్ళు కొందరు, ఆ శరీరంలో ఉన్న లోపాలను బట్టి వికలాంగుడు అని చెప్పే వాళ్ళు కొందరు, అయితే అందంగా ఉన్నాడంటే చాలా అందంగా ఉన్నాడు. అందంగా ఉన్నది ఏమిటి అసలు? శరీరమా? ఏం చూస్తున్నాం అసలు? సో లోపట ఉన్న ఒక మూల స్థితి ఎట్లుంది? దానికి అసలు అందం అంటూ ఉంటుందా? దానికి అగ్లినెస్ పట్టుకుంటుందా? దానికి మూర్ఖత్వం ఉంటుందా? అట్లాంటివి ఏమీ లేవు. సో శరీరము, శరీరానికి అంటుకున్న రకరకాల కులమతాలు ఇవన్నీ, శరీరానికి పట్టుకున్నటువంటి రంగు, శరీరానికి పట్టుకున్నటువంటి బట్టలు, బంగారం, ఇవి కాకుండా మనసుకు పట్టుకున్న కొన్ని చూస్తాం మనం. మూర్ఖత్వాలు కావచ్చు, లేకపోతే కులమతాల ప్రస్తావన కావచ్చు, లేకపోతే టాలెంట్, అక్కడ అయిపోతాం. కానీ జ్ఞాని ఏం చూస్తాడు? మూలాన్నే చూస్తాడు. ఇప్పుడు మీరు రమణ మహర్షి దగ్గరికి వెళితే మీ మూలాన్ని చూస్తాడు. ఇప్పుడు నీ గురించి నా గురించి అని ప్రస్తావన కాదు, కానీ నేను 2009 నుంచి మనిషి యొక్క మూలాన్ని చూసి నేను అతనితో ప్రవర్తిస్తాను. అందరి మూలం ఒక్కటే. సో అందరి మూలం ఒక్కటని తెలుసుకున్న తర్వాత భేదాభిప్రాయాలు ఎక్కడివి, భేదాలు ఎక్కడివి, డిస్క్రిపెన్సెస్ ఎక్కడివి? తన ద్వారం అందరి కోసం తెరిచి ఉంటుంది. అట్లా కాకుండా తెల్లగా ఉన్న వాళ్ళే నా గదిలోకి రావాలంటే తెల్లగా ఉన్న వాళ్ళే వస్తారు, ఈ కులం వాళ్ళే రావాలంటే ఈ కులం వాళ్ళే వస్తారు. అట్లా కాకుండా మూలం, ఆ మూలం ఏమిటి దాన్ని చూసినప్పుడు ఎవరు వచ్చేది లేదు, పోయేది లేదు, అందరికీ ద్వారం ఓపెన్ ఉంది.
సో శంకర్ల వారి జీవితంలో ఇటువంటి ఒక చిన్న శంకర్ల వారి జీవితం యొక్క తన సాహిత్యాన్ని కానీ తన యొక్క జీవన విధానాన్ని మనం కనుక ఆకలింపు చేసుకుంటే రకరకాల డైమెన్షన్స్ కనిపిస్తాయి. అంటే పనిచేసేవాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటాడు, ఎవరైతే చెప్తారో నేను ఏ తప్పు చేయలేదని దాని అర్థం అతను ఏనాడు పనే చేయలేదని. సో ఎవరైతే పని చేస్తున్నారో, ఎవరైతే ఆలోచిస్తున్నారో, ఎవరైతే రాస్తున్నారో వాళ్ళే తప్పులు చేసినట్టుగాను వాళ్ళ జీవితాల్లోనే కాంట్రడిక్షన్స్ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఏమీ చేయకుండా మూలకు కూర్చున్న వాడికి ఏమీ తెలియదు. ఇప్పుడు ఆదిశంకర్ల వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రవచించి ఎవరైతే అద్వైత సిద్ధాంతాన్ని అర్థం చేసుకోలేరో అట్లాంటి వారికి సాకార నిరాకార బ్రహ్మాల గురించి చెప్పి, అది కూడా అర్థం చేసుకోలేని వాళ్ళకి భక్తి మార్గాన్ని ఇచ్చి, ఆ తర్వాత జీవుడు, బ్రహ్మ, మాయ ఇట్లాంటి రకరకాల విషయాల గురించి చెప్పి రకరకాలుగా ఒక ఇంటలెక్చువల్ నుంచి ఒక ఆర్డినరీ మ్యాన్ వరకు ఎట్లాంటి వ్యక్తినైనా సత్యం వైపు తీసుకెళ్ళి ఒక ద్వారాన్ని ఆయన సృష్టించే ప్రయత్నం చేశాడు. చాలా గొప్ప ప్రయత్నం. అంటే ఇప్పుడున్న ఈ టెక్నాలజికల్ యుగంలో చిన్న పని చేసిన పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి, సెలబ్రిటీ అయిపోతారు. బట్ ఆదిశంకర్ల వారు ఉన్న సమయంలో కెమెరాలు లేవు, వాట్సాప్ లేవు. ఆ టైంలో ఎవరైతే వర్క్ చేశారో they have worked genuinely, త్రికరణ శుద్ధిగా చేశారు పని. వాళ్ళు ఏం చేసినా చేయనివాడు చేయలేదు, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. సో ఆదిశంకర్ల వారి ఒక టైంలో అతను అనుకున్నాడు, తను ఏదైతే ఒక కల్చర్ని ఎస్టాబ్లిష్ చేశాడో, తను ఏదైతే ఒక వేదిక్ నాలెడ్జ్ని ప్రపంచానికి ఇచ్చాడో, ఎంత చెప్పినప్పటికీ మనిషికి అర్థం చేయించేటువంటి ఒక మాట కానీ ఒక ఆచరణాత్మకమైన సూత్రం కానీ ఉండదు అని అనుకుంటున్న సమయంలో శంకర్ల వారు ఒక దేవాలయంలోకి వెళ్తున్నారట. అక్కడే ఒక తక్కువ జాతి, నిమ్న జాతి వ్యక్తి ఆ శంకర్ల వారికి తారసపడ్డాడు. అప్పుడు శంకర్ల వారు గుర్తించారు, అంత జ్ఞానం ఉన్న శంకర్ల వారు మళ్ళీ హఠాత్తుగా ఇతను తక్కువ జాతి వాడు కదా, ఇది మంచి సంకేతం కాదు, నేను ఇప్పుడు దేవుణ్ణి పూజించడానికి వెళుతున్నాను, ఇట్లా నిమ్న జాతి వాడు నా ఎదురుగా వచ్చాడే అని చెప్పి శంకర్ల వారు ఒక చిన్న దిశన అహంకారంతో చెప్పాడు, ఏ పక్కకు జరుగు. అప్పుడు ఆ వ్యక్తి అక్కడ నిలబడి చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు పక్కకు జరుగు అంటున్నది నన్నా నా శరీరాన్నా అని అడిగాడంట. అది శంకర్ల వారికి చాలా బలంగా తగిలింది. రీసెంట్గా భారవి గారు తీసిన సినిమాలో ఈ సన్నివేశం పెట్టారు ఆదిశంకరాలు. దేన్ని నువ్వు పక్కకు జరగమంటున్నావు, నన్నా నా శరీరాన్ని? What is it?
శంకర్ల వారికి తగిలింది అది. ఆ ఒక్క మాటతో అతను మాట్లాడలేదట. అంటే ఎంత తెలుసుకున్నా there is something to know. అందుకని మన ద్వారాలు ఎప్పుడూ మూసేసుకోవద్దు. ఎక్కడి నుంచన్నా మళ్ళీ మనల్ని మేల్కొలిపే ఒక ఆలోచనకి ద్వారం ఓపెన్ కావచ్చు. సో ఈ చిన్న మాట శరాఘాతంగా తగిలింది శంకర్ల వారికి. ఇప్పుడు నేను అడుగుతున్నా, నేను ఇప్పుడు ఎవరినైనా చూసినప్పుడు ఏం చూస్తాను అసలు? శరీరాన్న వాళ్ళనా? ఇక్కడ నన్నా శరీరాన్ని అంటే నా మూల స్థితిని చూస్తున్నావా, లేకపోతే నా జస్ట్ శరీరాన్ని చూస్తున్నావా, దానికి ఉన్న రంగుని, దానికి ఆపాదించిన కులాన్ని మతాన్ని చూస్తున్నావా, దేన్ని చూస్తున్నావు బాబు? తర్వాత చెప్తారు శంకర్ల వారు ఆ తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అతనికి నమస్కరించి అట్లా వెళ్ళిపోయాడు. సో సాక్షాత్ పరమశివుడే శంకరుల వారిని తిరిగి మేలుకొల్పడానికి వచ్చాడు అన్నది ఒక చిన్న లెజెండ్. ఆ తర్వాత శంకర్ల వారు హిమాలయస్ వైపు వెళ్ళి అట్లా డిసప్పేర్ అయిపోయాడు, మళ్ళీ ఎప్పుడు కనబడలేదని చెప్తారు. ఇక్కడ శంకర్ల వారు ఎంతకాలం బతికారు, అట్లా హిమాలయాల్లోకి వెళ్ళి మాయమైపోయారా, లేకపోతే శంకర్ల వారు వేదాలు చెప్పారా, ఉపనిషత్తుల మీద వ్యాఖ్య రాశారా, అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించారు, ఇది కాదు ముఖ్యం. అర్థం చేసుకోవాల్సింది ఒక్క మాటలో ఉంది. సమస్త ఆధ్యాత్మిక శాస్త్రం దేన్ని చూస్తున్నావు నువ్వు? నన్నా, నా శరీరాన్న? దేన్ని చూస్తున్నావు? నన్ను చూస్తున్నావా, నా చేష్టల్ని చూస్తున్నావా? ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటున్నాడు, తన షిట్లో తానే కూర్చొని ఆడుకుంటున్నాడు. దేన్ని చూస్తున్నావు? తన ఆటను చూస్తున్నావా, తనని చూస్తున్నావా? సో అందుకే ఆధ్యాత్మికత మూలం తెలిసిన వాడు ఎప్పుడు ఎవరి మీద కోపడ్డు. మూలం ఏ తప్పు చేయదు, దానికి ఏ తప్పులు అంటుకోవు. ఇది సత్యం. నమ్మడానికి చాలా కష్టం, చాలా చాలా కష్టం. అది ఉన్నవాడికి తెలుస్తుంది, లేనివాడికి ఎప్పటికీ తెలియదు. అందుకని నేను మీకు చెప్తున్నాను, ఈ nirvana shatakam ఒక సాదాసీదా మనిషిగా నాకు కలిగిన అవగాహనని, భాషలో వ్యత్యాసాలు ఉండొచ్చు, లేకపోతే నా ఎక్స్ప్రెషన్లో లోపాలు ఉండొచ్చు, కానీ నా మూలంలో ఏ లోపం లేదు. శంకర్ల వారు ఎక్కడి నుంచి పనిచేశారో అదే మూలం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇది మాట్లాడడం వెనుక ఏదో సాధించాలనో లేకపోతే ఎవరినో ఉద్ధరించాలన్న కాంక్ష ఏమీ లేదు. ఆహా, ఈషన్ మాత్రం కూడా లేదు. సో జీవితాలని, జీవన గమనాన్ని రకరకాల పనికిరాని విషయాల్లో ఖండఖండాలు చేసుకోకుండా అఖండమైపోవడానికి కావలసిన ఒక అవగాహన ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అట్లాంటి దాన్ని మనం అర్థం చేసుకోవడానికి చేసే చిన్న ప్రయత్నం అంతే.
ఎంత చక్కటి మాట. ఇదొక్కటి మీరు గోడ మీద రాసుకోండి. ఏం చూస్తున్నావు నువ్వు? శరీరాలన, దాని వెనక ఉన్న మనస్సున, దాని వెనక ఉన్న మూలాన్న, దీన్ని చూస్తున్నావు. సో ప్రతిదీ ప్రకృతిలో ఈ మూడు భాగాలుగా విడిపోయింది. అంతా ఒక్కటే ట్రినిటీ, త్రిపుటి. ఎలా తీసుకున్నా అదే. మామిడి పండు వేరే కనిపిస్తుంది, మామిడి పండు రుచి అది వేరే కనిపిస్తుంది, మామిడి పండు యొక్క రూట్ అది వేరే, అది కనిపిస్తుంది. కానీ రూట్ అనేది ఇంపార్టెంట్. మామిడి పండు పుల్లగా రావచ్చు, చెడిపోయి రావచ్చు, పురుగులు పడవచ్చు, బట్ రూట్ ఇంపార్టెంట్. అది లేకపోతే మామిడి పండు లేదు, దాని రుచి లేదు. సో రుచి అన్నది మనస్సు, మామిడి పండు అన్నది శరీరం, రూట్ అన్నది సోర్స్, కోర్ లేదా ఆత్మ, పరమాత్మ ఏదైనా. And root is connected to the cosmos. దానికి పరమాత్మ అని పేరు ఏదన్నా పెట్టుకో, ఎలాగైనా అన్వయించుకో అబ్బా, కుచ్ ఫరక్ నే పడతా. కానీ సత్యాన్ని గుర్తించు. చిన్న లైఫ్ని డిఫరెన్సెస్లో పెట్టి సఫర్ అవ్వడం కరెక్ట్ కాదు. If right understanding enters into the being, మనసులో ఉన్న అన్ని కల్మషాలు అట్లా పడిపోతాయి, అది జరిగిపోతుంది. అది you don't have to do anything about it. నేను చెప్పాననో కాదు, లేకపోతే ఇంకెవరు చెప్పారని కాదు, మీ మా అమ్మ నాన్న ఎవరు, మీరు ఆరాధించే గురువు, మీరు పూజించే దైవము, ఎక్కడి నుంచన్నా అవగాహన రావచ్చు. ఎవరి ద్వారా వచ్చింది అనేది కూడా ఇర్రెలవెంట్. మీకు కలిగింది, ఆ కలిగిన స్థితి నుంచి చూసినప్పుడు ఆ చెప్తున్నవాడు, చెప్తున్నది నీవే. ఒకసారి ఓషో ఒక మాట అన్నాడు, ఏది నాలో చెప్పిస్తుందో అదే మీలో వింటుంది, ఏది కుక్కలో తోక ఊపుతుందో అదే నీ చేత కుక్కకు బిస్కెట్ వేయిస్తుంది, ఏది నాలో చెప్పేలా చేస్తుందో అదే నువ్వు వినేలా చేస్తుంది. చూడ్డానికి వడ్డించేవాడు తినేవాడు వేరే, కానీ ఏది వడ్డించేలా చేస్తుందో అదే తింటుంది కూర్చొని. It is self, one self, and it's pure sheer celebration and nothing else. I think we should stop nirvana shatakam here. ఇంకెంతకంటే చెప్పడానికి ఏం లేదు. nirvana shatakam యొక్క సమగ్ర సారాంశం ఇంత. ఏం చూస్తున్నావు? శరీరాన్న లేకపోతే దానికి ఆవల ఉన్న మూల అస్తిత్వాన్న? You decide. నేను చెప్తున్నా, నేను మూలాన్ని చూస్తున్నాను. నా దగ్గరికి ఎవరు వచ్చినా వాళ్ళ మూలంతోనే పని. ఆ మూలంలో నాకు ఏ లోపాలు కనబడట్లేదు. లోపాలు ఉన్నదంతా మనస్సులో. శరీరంలోనూ ఏ ప్రాబ్లం లేదు, ప్రారబ్ధవశాత్తు దానికి ఉండే సమస్యలు దానికి ఉంటాయి. మూలానికి ఏ ప్రాబ్లం లేదు, దానికి ఆత్మ అని పేరు పెట్టుకో, ఇంకేదైనా పేరు పెట్టుకో, నీ ఇష్టం. దైవం అనుకో, పరమాత్మ అనుకో, నీ ఇష్టం. కానీ ఈ ఆత్మకి లేదా ఈ మూలానికి శరీరానికి మధ్య ఉన్న మనసును చూడు, దానికి ఉన్న సమస్యలన్నీ.
నిన్ను ఇబ్బంది పెట్టేదంతా అదే. అందుకని ఏదైనా చూసినప్పుడు దేన్ని చూస్తున్నావు అన్నది ఒక నిర్ణయానికి వస్తే సరిపోతుంది. సో మరొకసారి శంకర్ల వారిని స్మరించుకొని సెలవు తీసుకుంటాను ఈరోజుకి. స్మృతిశ్రుతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మీ అందరిలో ఉన్న ఆ మూలానికి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీ సరస్సు వయసు.